అంటే అంబేద్కర్ గారు 1956లో చనిపోయారు. చనిపోయిన తర్వాత 2 రోజుల తర్వాత కూడా మనం ఎవరిని ఎవరు గుర్తు చేసుకోరు. కానీ ఈ రోజు కూడా ప్రతిరోజు ప్రజల గుండెల్లో ఉండే వ్యక్తి అంబేద్కర్. సో ఆయన ఆదర్శాన్ని యువతకి, తెలంగాణ సమాజానికి ఇస్తూ, ఎంతోమంది జీవితాన్ని ఇన్స్పైర్ చేస్తూ, జీవితాన్ని మారుస్తూ, కేవలం ఇన్స్పిరేషన్ మాత్రమే కాదు, ఎంతోమంది జీవితాన్ని పూర్తి స్థాయిలో మారుస్తూ, మీ అందరికీ తెలుసు తెలంగాణ గురుకుల్ స్కూల్స్ ఎక్కడైతే మోస్ట్ వల్నరబుల్ సెక్షన్స్ ఉంటారో, ఎక్కడైతే అణగారిన వర్గాల వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ పైకి తెచ్చే ప్రయత్నంలో సార్ మన కోసం, తెలంగాణ ప్రజల కోసం తన జీవితాన్ని మొత్తం ఇచ్చేశారు. సివిల్ సర్వీసెస్లో అధికారం టేస్ట్ చేసిన తర్వాత, అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ అయితే 5 సంవత్సరాలకు ఒకసారి ప్రూవ్ చేసుకోవాలి, ఒకసారి ఐఏఎస్ ఐపీఎస్ అయితే 30 సంవత్సరాలు ఐఏఎస్ ఐపీఎస్గా ఉండే అవకాశం ఉంటుంది. సార్ డీజీపీ స్థాయిలో రిటైర్ అయ్యే స్టేజ్ అన్నమాట. తెలంగాణలో ఆయన తెలియని వాళ్ళు ఉండరు. ఆ స్థాయిలో ఉన్న సార్ ఐపీఎస్ ఉద్యోగాన్ని తృణప్రాయంగా పక్కన పెట్టి ప్రజల కోసం, ప్రజల్లో మమేకమై ప్రతి క్షణం తిరుగుతున్నారు. సార్ జనరల్గా అనుకుంటాం కదా, తరతరాన్ని ఒక తరం ఐఏఎస్ అవుతే ఇంకో తరం చేయాలి అని చెప్పి. సార్ మనసులో ఏముందో తెలియదు కానీ సార్ మాత్రం అందరి కోసం, మనందరి కోసం నూరేళ్ళు బతకాలని కోరుకుంటూ ఆర్ఎస్ ప్రవీణ్ సార్ నాకు పర్సనల్గా ఒక లివింగ్ ఆల్మోస్ట్.